కాసేపట్లో ఉద్యోగ సంఘాలతో ఏపీ ప్రభుత్వం చర్చలు జరపనుంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మంత్రులు పయ్యావుల కేశవ్, సత్యకుమార్, నాదెండ్ల మనోహర్ చర్చలు జరపనున్నారు. ఆర్థికపరమైన సమస్యలకు సంబంధించి చర్చ జరగనుంది. డీఏ బకాయిలకు సంబంధించి ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ జరిగే చర్చల్లో డీఏకు సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఉద్యోగ సంఘ ప్రతినిధులతో చర్చలు జరిపిన తర్వాత సాయంత్రం సీఎం చంద్రబాబుతో ముగ్గురు మంత్రులు భేటీ కానున్నారు. రాత్రికి డీఏకి సంబంధించి కీలక ప్రకటన వచ్చే అవకాశం కనిపిస్తోంది. కాసేపట్లో ఉద్యోగ సంఘాలతో ఏపీ ప్రభుత్వం చర్చలు జరపనుంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మంత్రులు పయ్యావుల కేశవ్, సత్యకుమార్, నాదెండ్ల మనోహర్ చర్చలు జరపనున్నారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Prasanna, over to you.
Bhogi, రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు జరుపుతోంది. నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. కొంతమంది అధికారులు, మంత్రులు పయ్యావుల కేశవ్ ఆర్థిక మంత్రి, అదేవిధంగా నాదెండ్ల మనోహర్, సత్యకుమార్తో నిన్న సాయంత్రం సీఎం ఒక సమావేశం కూడా నిర్వహించారు. ఇవాళ సమావేశం జరపమని చెప్పారు. కొద్దిసేపట్లో అంటే పన్నెండు గంటల ప్రాంతంలో ఈ సమావేశం ప్రారంభమవుతుంది. ఈ సమావేశంలో ప్రధానంగా ఏంటంటే గుర్తింపు పొందిన పద్నాలుగు ఉద్యోగ సంఘాలను ప్రధానంగా పిలుస్తున్నారు. ఉద్యోగ సంఘాలతో ఇవాళ ముగ్గురు మంత్రులు చర్చిస్తారు ప్రభుత్వం తరపు నుంచి. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఉద్యోగులు తమ ఆర్థిక పరమైన డిమాండ్లకు సంబంధించి ప్రధానంగా వాళ్ళకి ఒక నాలుగు డిఎల్ పెండింగ్ లో ఉన్నాయి, వాటి గురించి అడుగుతూ ఉన్నారు. కొత్త పిఆర్సీ వేయాలని చెప్తూ ఉన్నారు. కొత్త pay revision commission, pay revision commission వేయడంతో పాటు ఆ పే రివిజన్ కమిషన్ కొత్త పిఆర్సీ అమలయ్యే వరకు కూడా ఐఆర్ ఇవ్వాలని కూడా కోరుతున్నారు. దీంతో పాటు ఇతర జీపీఎఫ్ కు సంబంధించి, ఇతర అలవెన్సులకు సంబంధించి, పెండింగ్ బకాయిలకు సంబంధించి ఉద్యోగులు చాలా కాలంగా అడుగుతూనే ఉన్నారు. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయింది కాబట్టి జనరల్ గా వన్ బై వన్ సమస్యలు క్లియర్ చేసే ఆలోచనలో ఉంది. అందులో భాగంగా ఒక డిఏ క్లియర్ చేయడానికి నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం. నిన్న దీనికి సంబంధించి దీపావళి కానుకగా ఉద్యోగులకు ఒక డిఏ ఇవ్వాలన్న ఆలోచన ఉంది. డిఏ ఇస్తే కనుక వంద కోట్ల లోపే నెలకి బడ్జెట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి ప్రధానంగా నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే ఇవాళ ఉద్యోగులతో జరిగే సమావేశంలో ఆర్థిక పరమైన డిమాండ్లు, ఆర్థికేతర డిమాండ్లు, ఈ రెండు విషయాల గురించి స్పష్టంగా చర్చించిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. అయితే దీనికి సంబంధించి ఏంటంటే ఉద్యోగ సంఘాలు కూడా తమ అభిప్రాయాన్ని ప్రధానంగా వ్యక్తం చేస్తాయి మంత్రుల దగ్గర. యాక్చువల్గా గతంలో రెండు నెలల క్రితం ఒక సమావేశం, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం జరిగింది. వాళ్ళు కూడా ఇంచుమించు అలాంటి సమావేశమే కాబట్టి తమ అభిప్రాయం ఏంటి, ఫైనాన్షియల్ గా ఎప్పటి వరకు క్లియర్ చేయాలి, తమకున్న బకాయిలు ఏంటి, ఈ విషయాలన్నీ కూడా ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. వీటిని దృష్టిలో పెట్టుకుని మంత్రులు ఒక నిర్ణయం తీసుకుంటారు. మంత్రులు నిర్ణయం తీసుకున్న తర్వాత ఫీడ్బ్యాక్ మినిట్స్ అంతా రాసుకుని డిఏకి సంబంధించిన నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి సాయంత్రం సీఎం చంద్రబాబు దగ్గర ముగ్గురు మంత్రులు భేటీ అవుతారు. దీనికి సంబంధించిన ఫీడ్బ్యాక్ ఏంటి, ఈ సమావేశంలో ఏ అంశాలు చర్చించారు, ఉద్యోగుల డిమాండ్స్ అంటే ఆర్థిక పరమైనవి, ఆర్థికేతర డిమాండ్స్ ఏ రకంగా ఉన్నాయి, వాటిని ఇంప్లిమెంట్ చేయడంలో ప్రధానంగా ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలి, ఇమీడియట్ గా పడే బడ్జెట్ ప్రభావం ఎంత ఉంది, మనకి వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ కూడా నాలుగు నెలల్లో మొదలవుతుంది కాబట్టి దాన్ని కూడా చూసుకుని ఓవరాల్ గా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనే దాని మీద మంత్రుల కమిటీ సీఎం చంద్రబాబు దగ్గర చర్చిస్తుంది. చంద్రబాబుతో చర్చించిన తర్వాత డిఏకి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉద్యోగులు కూడా దీపావళి కానుకగా తమకు ఒక డిఏ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ మీటింగ్ లో కూడా అదే రకమైన చర్చ జరుగుతుంది కాబట్టి సాయంత్రం దీనికి సంబంధించి ఒక స్పష్టమైన ప్రకటన వెలువడే అవకాశం అయితే మనకి కనిపిస్తూ ఉంది. Bhogi.
Okay, thank you Prasanna.